Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి జీవితంలో అద్భుతమైన ఫలితాలను చూడబోతున్నారు. కుంభరాశి వారికి ఈ ఫిబ్రవరి 23వ తేదీన అనేది అతిపెద్ద కోరికలు తీరబోతున్నాయి. తుఫాన్ లాంటి రెండు పెద్ద వార్తలు కూడా అందబోతున్నాయి. అయితే 23వ తేదీన పెద్ద కోరికలు తీరబోతున్నాయి. ఎటువంటి రెండు పెద్ద వార్తలను వినబోతున్నారు? ఈ అంశాన్ని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మా చిన్న ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని గనక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ సిప్టెడ్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వది. నిష్ఠా నక్షత్రం 3, 4 పాదములు, శతభిత నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరినీ కుంభరాశి వారు అంటాము. ఈ కుంభరాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనిస్తే కనుక వీరు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడు కూడా ఈ కుంభరాశి వ్యక్తులు ముందు వరుసలో ఉంటారు. జీవితంలో నిరాదరణకు లోనయ్యే సందర్భాలు కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా అలాగే అడుగును ముందుకు వేసి అనేక విజయాన్ని సాధిస్తుంటారు. అన్ని సందర్భాలలో ఈ రాశి తోస్తే అది విజయం సాధిస్తుంటారు. అన్ని సందర్భాలలో కూడా చేస్తూ ఉంటారు. వీరి జీవితంలో అనేక సమస్యలు కూడా కొన్ని సందర్భాలలో ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే అధికంగా శ్రమించి అనేక బాధ్యతలను నిర్వహించి చివరికి వీరు విజయాన్ని చేరుకుంటారు. వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగానే అని చెప్పుకోవాలి. బాల్యంలోనే కష్టాలను ఎక్కువగా అనుభవిస్తారు. బంధువులకు దూరంగా వెళ్తారు. భారమైన కుటుంబ బాధ్యతలను కారణంగా ఆర్థికపరమైన పరిస్థితుల ప్రభావంగా కూడా వీరికి చిన్న వయసులోనే వీరికి అర్థమవుతుంది. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. వీరు మేలుని చేయాలని బంధువులంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు. బంధువర్గంలో ఆస్తుల కోసం వేచి ఉండేవారు కూడా అధికంగానే ఉంటారు. ముఖ్యంగా వీరి జీవితం యొక్క భాగస్వామి వైపు బంధువులు వీరిని కొంతకాలంగా పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కుంభరాశి వారికి చెందిన పురుషులలో జీవితంలో పరాయి స్త్రీ వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఇది వరకు లైఫ్లో ఎటువంటి సమస్యలతో జీవితం సాగిపోతున్నా సరే ఇప్పుడు మాత్రం మీకు మంచి రోజులు వచ్చాయని చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టసుఖాలు అనేవి సర్వసాధారణంగా ఉంటాయి. జీవితకాలం పాటుగా సంతోషంగా ఒకరికి మంచి రోజు అనేది ఖచ్చితంగా వస్తాయి. ఈ సమయంలో మీ యొక్క మంచి రోజులు వచ్చాయని చెప్పుకోవాలి. ఈ గ్రహస్థితి మీకు చాలా వరకు మంచి ఫలితాలను తీసుకొస్తుంది. ఇది వరకు మీరు చేసిన కొన్ని ఫలితాల కారణంగా ఇప్పుడు మీరు అనుభవించబోతున్నారు. ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి వారి జాతకం ప్రకారం ఈ యొక్క 2025వ సంవత్సరంలో ఫిబ్రవరి 23వ తేదీన 5 కోరికలు అయితే తీరబోతున్నాయి. చాలా కాలంగా మీరు బలంగా ఉన్నటువంటి కోరికలు అయితే తీరబోతున్నాయి. ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసే వారికి ఉద్యోగం వస్తుంది, సక్సెస్ని పొందగలుగుతారు. మంచి అవకాశాలతో అందలం ఎక్కే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవాళ్ళు కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో అకస్మాత్తుగా రాజకీయాన్ని ఉన్నటువంటి రాజకీయ నేతలతో సంబంధాలు ఏర్పడతాయి, వారితో సఖ్యత ఏర్పడుతుంది. ఈ కారణంగా ఒక స్మార్ట్గా మీకు మంచి అధికారం కూడా మీరు అందుకుంటారు. అలాగే కుంభరాశి వ్యక్తులు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో చాలా కాలంగా ప్రమోషన్ రాకుండా మీరు అర్హత ఉండి కూడా పొందలేకపోతున్నారు అని నిరాశతో ఉన్నవారు వారికి ప్రమోషన్ సంపాదించేటటువంటి న్యూస్ అనేది కూడా వస్తుంది. మీ కోరిక నెరవేరే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మరికొంతమందికి ప్రేమ వ్యవహారాల్లో ఉండి ఒప్పించటానికి చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇది వరకు ఎప్పుడు కూడా మీ పెద్దల నుండి ఆమోదం లభించలేదు. ఇప్పుడు కూడా ఆమోదం లభించబోతుంది. మీ కుటుంబ సభ్యుల ఆమోదంతో మీ ప్రేమ జీవితం సంతోషంగా గడపబోతున్నారు. ఈ విధంగా 5 కోరికలు తీరబోతున్నాయి. ఫిబ్రవరి 23వ తేదీన 2 పెద్ద తుఫాన్ లాంటి విషయాలను కూడా వినబోతున్నారు. అయితే మీ యొక్క స్నేహితులకు కానీ సన్నిహితులకు కానీ సంబంధించినటువంటి ఒక ఆందోళనకరమైనటువంటి కొత్త ఆందోళన కలిగించేటటువంటిదిగా చెప్పుకోవాలి. అలాగే చాలా కాలం క్రితం క్లోజ్గా ఉన్నటువంటి మీ యొక్క సన్నిహితుల మధ్యలో కారణంగా వారి అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ తెలియకుండానే పోయింది. అటువంటి వారు అనుకోకుండానే తెలియకుండానే కాల్ చేయటం లేదా మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం ఉంది. ఇది మీకు చాలా షాకింగ్ న్యూస్గా చెప్పబడుతుంది. ఇలా kumbharashi వారికి ఫిబ్రవరి 23వ తేదీన 5 కోరికలు తీరబోతున్నాయి. 2 తుఫాన్ లాంటి అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.